మా పార్టీ ఉన్నన్ని రోజులు జీరో బడ్జెట్ పాలిటిక్సే చేస్తాం. ఇప్పుడు మేము గ్రౌండ్లో కార్యకర్తలతో
పవన్ కళ్యాణ్ గారు చెప్తా వచ్చింది ఏంది? Zero zero budget politics.
zero Budget అన్నారు, కానీ మొన్నెప్పుడు రీసెంట్గా మాట్లాడుతూ ఆయనే అన్నాడు కదా, డబ్బులు పంచంది పని అవ్వదు, ఓటర్లకు డబ్బులు పంచుతారో లేదో అది మీ ఇష్టం, మిమ్మల్ని మీకు వదిలేస్తున్నాను అది అంటున్నారు. డబ్బు లేకపోతే పని అవ్వదని డబ్బున్న వాళ్ళకే టికెట్లు ఇచ్చారు కదా, వచ్చిన ఇరవై ఒక సీట్లు కూడా డబ్బున్న అపర కుబేరులకే టికెట్ ఇస్తున్నారు తప్ప ఆ పార్టీ జెండా మోసిన వాళ్ళకి టికెట్లు ఎవరికి ఇవ్వలేదు కదన్న.
ఓకే, అంటే మీరు అప్పుడు జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని అన్నారు, అట్రాక్ట్ అయ్యారు, పోయారు. ఇప్పుడు దీనికి అట్రాక్ట్ అయ్యారు, జై భారత్కు నేషనల్ పార్టీకి వచ్చారు. రేపటి నాడు ఇది కూడా అట్లే చేస్తే మీ పరిస్థితి ఏంది?
అంటే మా అధ్యక్షుల వారి మీద చాలా సంపూర్ణమైన you know అవగాహన ఉందన్న, నమ్మకం ఉంది, నమ్మకం ఉంది, నమ్మకం ఉంది, నమ్మకం అన్న.
అప్పుడు నమ్మకం, అప్పుడు పవన్ కళ్యాణ్ అప్పుడు పవన్ అప్పుడు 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 పవన్ కళ్యాణ్ మీద నమ్మకం ఉందంటారా లేదా?
నేను నేను పవన్ కళ్యాణ్ గారితో అత్యంత క్లోజ్గా నేను ఎప్పుడూ ట్రావెల్ అవ్వాల. ఒక you know బాస్కి ఎంప్లాయర్కి ఉండే రిలేషన్ ఉండేది నాకు అక్కడ. కానీ నేను జేడీ గారితో కొంచెం ఎంతో కొంత బెటర్గానే ట్రావెల్ చేస్తున్నాను, చూస్తున్నాను కదా, మనిషిని అత్యంత దగ్గరగా చూస్తున్నాను, ఛాన్సే లేదు. మా అధ్యక్షుల వారు ఏ మాట అయితే బయట చెప్తారు లోపల కూడా అదే you know ఇంటెన్షన్తో ఉంటారు మా అధ్యక్షుల వారు. సో మా అధ్యక్షుల వారి దగ్గర ఈ రోజు ఒక చెప్పి దాన్ని స్టాన్స్ మార్చుకొని ఇంకో పని చేయరు. దానికి ఎగ్జాంపుల్ కూడా చెప్తా. జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని ఆయన బయటకు వచ్చి, నేను వీఆర్ఎస్ తీసుకొని బయటకు వచ్చిన తర్వాత జీరో బడ్జెట్ పాలిటిక్స్ అట్రాక్ట్ అయ్యి జనసేనకి వెళ్ళారు. ఈ రోజు ఆయన సొంతగా ఒక పార్టీ నడుపుతున్న క్రమంలో కూడా అదే ఎజెండా, అదే జీరో బడ్జెట్ పాలిటిక్స్తోనే ముందుకెళ్తున్నారు తప్ప ఎలక్షన్లో ఓడిపోయి ఇంకో పార్టీ పెట్టిన తర్వాత ఎజెండా మారలా. ఎజెండా ఒకటే ఉంది, జీరో బడ్జెట్ పాలిటిక్సే ఉంది, అది అలానే కంటిన్యూ అవుతుంది మా పార్టీ. ఎలక్షన్లో ఓడిపోయినంత అంత మాత్రాన సిద్ధాంతాలు ఎజెండాలు మార్చుకుని ముందుకెళ్లాల్సిన అవసరం లేదు. మన సాధ్యమైనంత వరకు మనం కొత్తగా ఒక పార్టీ పెట్టి సమాజంలోకి వస్తున్నాము ప్రజాస్వామ్యంలో అంటే మనం చెప్పే సిద్ధాంతాలకు మనం కట్టుబడకపోతే ఎవరు కట్టుబడతారు? పార్టీ అధ్యక్షుడు ఎన్నికలకు ఒక సిద్ధాంతంగా పెట్టుకుంటే ఒకసారి డబ్బు పంచొద్దంటారు, ఇంకోసారి డబ్బు పంచాలనే సిద్ధాంతం పెట్టుకుంటే ప్రజలు ఎలా విశ్వసిస్తారు మనల్ని?
Right, okay. ఇప్పుడు మీరు జీరో బడ్జెట్ పాలిటిక్స్ సాధ్యమవుతుంది అంటారా ఏపీలో?
అంటే అన్న వెరీ మచ్ పాసిబుల్. ఏపీలో కాదు దేశంలో కూడా వెరీ మచ్ పాసిబుల్. లీడర్లో చిత్తశుద్ధి ఉండాలా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి. మనం ప్రజాస్వామ్యంలో ఇన్స్టిట్యూషన్స్ని తర్వాత ప్రజల యొక్క you know betterment కోసం పనిచేయాలనే ఆ ఉద్దేశం ఉన్నప్పుడు జీరో బడ్జెట్ పాలిటిక్స్ పాసిబుల్. ఎప్పుడైతే మనకు రాజకీయాల్లో వ్యాపారం అనే ఒక లక్ష్యం you know ఒక ఎలిమెంట్ వచ్చి దూరిపోతుందో అప్పుడు జీరో బడ్జెట్ పాలిటిక్స్ నుంచి డివియేట్ అయిపోతారు వీళ్ళు. పవర్ హంగర్ తర్వాత బిజినెస్, ఈ రెండు పాలిటిక్స్ని పొల్యూట్ చేసేసాయన్న.
రైట్, మీరు మాట్లాడుతూ ఉంటే కొంచెం పవన్ కళ్యాణ్ స్టైల్లో అనిపిస్తున్నది.
అంటే పవన్ కళ్యాణ్ స్టైల్ ఏం కాదన్న, స్వతహాగా మాలో ఆ ట్రైట్స్ ఉన్నాయి, ఆయన మీడియాలో అవి మాట్లాడేవారు కాబట్టి మనము ఆయనకు సింక్ అవుతామని వెళ్ళాము అంతే. ఆయన చూసి నేను కదా చిన్నప్పటి నుంచి నేను ఈ ఈ ప్రిన్సిపల్స్కి అట్రాక్ట్ అయి ఉన్న మనిషిని అంతే తప్ప ఆయన్ని చూసి నేనే కొత్తగా ఏం నేర్చుకోలే.
పవన్ కళ్యాణ్ మంచోడా, jd lakshmi narayana గారు మంచోడా అంటే ఏం చెప్తావు?
అంటే మంచి అంటే ఏ బేసిస్ మీద అన్న?
అన్ని అన్ని బేసిస్లో.
జేడీ గారే అంటానన్న డిఫాల్ట్.
ఎందుకు ఈ పార్టీలు ఉన్నావు కాబట్టి, లేకపోతే ఇప్పుడు వెనుకొండ టికెట్ వెనుక వెనుకొండ టికెట్ తప్పుతుందనా?
లేదు నేను జనసేనలో ఉన్నప్పుడు అన్న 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 నేను నేను జనసేనలో ఉన్నప్పుడు కూడా జేడీ గారితో ఆఫన్ కలుస్తూ ఉండేవాడిని, మాట్లాడుతూ ఉండేవాడిని. నేను సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవుతున్నప్పుడు కూడా జేడీ గారిని కలిశాను.
జేడి జేడీ గారు అప్పుడు జనసేనలో ఉండే కదా,
జనసేనలో లేరు, నేను జనసేనలో పనిచేస్తున్నాను సార్, బయటకు వచ్చేసారు, అప్పుడు న్యూట్రల్గా ఉన్నారు.
బయటకు వచ్చి న్యూట్రల్గా ఉన్నాడు.
అప్పుడు కూడా నేను సార్తో అవును
న్యూట్రల్గా ఉన్నప్పుడు కలిస్తే తప్పులేదు. ఇప్పుడు పార్టీ పెట్టిండు కదా, అదొక పార్టీ, ఇదొక రాజకీయ పార్టీ, అప్పుడు తేడా ఉంటుంది కదా.
అవునండి అన్న తేడా ఉంటుంది. నేను ఇద్దరు వ్యక్తుల్ని చూసా. ఒక ఒక మనిషిని అయితే ఆల్మోస్ట్ నా చైల్డ్హుడ్ నుంచి మొన్నటి వరకు ఒక you know అడ్మైరర్గానే ఉన్నాను. దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాత పనితీరులో బయట మాట్లాడేది వేరు, you know లోపల మనిషి వేరు అని తెలిసిన తర్వాత నాకు ఆ ఇంట్రెస్ట్ తగ్గిపోయింది ఆ మనిషి మీద. బట్ జేడీ గారు ఆయన ఆఫీసర్గా ఉన్నప్పుడు ఎలా ఉన్నారో, తర్వాత ఆయన వీఆర్ఎస్ తీసుకుని ప్రజల్లోకి వచ్చిన తర్వాత ఎలా ఉన్నారో, ఈ రోజుకి అలానే ఉన్నారు ఆయన.
రైట్, జేడీ గారు పార్టీ పెట్టడానికి రీజన్ ఏంది అసలు?
ఒకటన్నా, ఇప్పుడు andhra pradesh లో కానీ దేశంలో కానీ ప్రజాస్వామ్యంలో ఎప్పుడు రాజకీయ పార్టీలు గెలుస్తున్నాయి, రాజకీయ పక్షాలు గెలుస్తున్నాయి, ప్రజల్ని ఓడిపోతున్నారు. ప్రజల్ని ఆల్వేస్ ఎప్పుడు కూడా అభివృద్ధికి దూరంగా ఉంచేస్తున్నారు. అభివృద్ధి అనేది ఒక you know దాన్ని ఒక కన్సిస్టెంట్ మెకానిజంలో ఏ పార్టీలో లేదు. సో మరి మన andhra pradesh ని తీసుకుంటే ఈ రోజుకి విడిపోయిన రాష్ట్రానికి రాజధాని లేకుండా, రావాల్సిన పోలవరం ప్రాజెక్టు కట్టకుండా, రైల్వే జోన్ రాకుండా, తర్వాత కడప స్టీల్ ప్లాంట్ ఒకటి రాకుండా, ఉన్న ఒక్కగాను ఒక పిఎస్యూని అమ్మేస్తున్న క్రమము, ఉన్న రాజధాని మూడు ముక్కలు చేసేసే క్రమము, ఇవన్నీ చూసిన తర్వాత andhra pradesh కి ఒక you know determined leadership కావాలనే ఒక ఫీల్ వ్యాక్యూమ్ ఉంది అక్కడ. ఆ వ్యాక్యూమ్ని ఫిల్ఫిల్ చేయాలనే ఒక ఉద్దేశంతో జేడీ గారు పార్టీ పెట్టారు.
రైట్, అసలు పొలిటికల్ పార్టీకి, కొత్త పొలిటికల్ పార్టీకి andhra pradesh లో వ్యాక్యూమ్ ఉందా అసలు?
ఖచ్చితంగా ఉందన్న. ఇప్పుడు andhra pradesh లో రాజకీయ పార్టీలు లేవు, కార్పొరేట్ వ్యాపారాలు చేసే నాయకులు పార్టీలు పెట్టుకుని నడిపిస్తున్నారు అంతే తప్ప రాజకీయ పార్టీలు ఎక్కడ ఉన్నాయన్న andhra pradesh లో? andhra pradesh లో ఉన్న దళారులు, వ్యాపారవేత్తలు ఉన్నారు
ఇప్పుడు రాజకీయ పార్టీ అంటే జ రాజకీయ పార్టీ అంటే జై భారత్ నేషనల్ పార్టీ అంతే.
అంతే కదా, అంతే ఆబ్వియస్లీ దళారులు, కార్పొరేట్ వ్యాపారస్తులు వాళ్ళు అంతా.
ఇక మిగతా అన్ని కార్పొరేట్ సంస్థలకు సంబంధించిన పార్టీ. ఇప్పుడు ఇప్పుడు మీరు జై భారత్ పార్టీలు ఉన్నారు కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నారు. టీడీపీ నుంచి అదే వెనుకొండ నుంచి టికెట్ ఇస్తా అంటే మీరు ఏమని మాట్లాడతారు?
నాకెందుకు ఇస్తారన్న? టీడీపీలో కానీ వైసీపీలో కానీ టికెట్ ఇవ్వాలంటే ఒక క్రైటీరియా. ఫర్ that matter జనసేనలో కూడా వంద కోట్లకు మించి ఖర్చు పెట్టగలవా, డిపాజిట్ చూపించు. నా దగ్గర వంద కోట్ల డబ్బులు ఎక్కడ ఉన్నాయన్న? వంద కోట్లు ఉన్నోళ్ళకే సీట్లు అక్కడ. సో నాలాంటి వాళ్ళు పిలిచి సీట్ ఇస్తారా? ఇవ్వరు కదా వాళ్ళు. ఫస్ట్ థింగ్, పిలిచిన జీరో బడ్జెట్ పాలిటిక్స్ మీరు చేయగలరా నేను అడుగుతానన్నా. అక్కడ ఏం కావాలి? డబ్బు కావాలి, కులం కావాలి, తర్వాత నువ్వు జనాల్ని ఎలా ఎలా మ్యానిపులేట్ చేయగలవు అది కూడా కావాలి, బూతులు ఎంత ఇంటెన్స్గా మాట్లాడగలవు అనేది కావాలి. ఇప్పుడు వినుకొండలో చూడండి, టీడీపీ వైసీపీ వాళ్ళు ఒకళ్ళని మించి ఒకళ్ళు you know hundred metres రేస్లో ఎలా you know compete అయి పరిగెడతారో అలా బూతులు తిట్టుకుంటున్నారు ఇద్దరు వ్యక్తులు. సో అది నా వల్ల కాదన్న. నేను ఏదైనా నియోజకవర్గానికి ఏదైనా అభివృద్ధి చేయాలా, మన వల్ల ప్రజల్లో you know జీవితాల్లో ఏదైనా మార్పు రావాలా, అది ప్ర అక్కడ నియోజకవర్గానికి particularly health and you know educational infrastructure అన్న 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 పర్టికులర్లీ ఆ నియోజకవర్గానికి health and educational infrastructure very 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 బ్యాడ్గా ఉందన్న.
లేదు చిరంజీవి చిరంజీవి
తర్వాత తాగు తర్వాత సాగునీరు, తర్వాత తాగునీరు సమస్య చాలా ఇంటెన్స్గా ఉంది. అండ్ నా చైల్డ్హుడ్లో నా ప్రైమరీ స్కూలింగ్ ఆ నియోజకవర్గంలో జరిగింది కాబట్టి నేను థర్టీ ఇయర్స్ బ్యాక్ ఎలా అయితే ఆ నియోజకవర్గంలో చూశానో ఈ రోజుకి అలానే ఉంది.
ఇప్పుడు అట్లనే ఉంది.
రైట్, అవి మారుద్దామని
కానీ కానీ వీళ్ళిద్దరూ వీళ్ళ వ్యాపారాలు అప్పుడేమో ఒకతను లారీ క్లీనర్గా ఉన్నారు, ఇంకొక అతను ఏదో చిన్న you know పొలం రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. వీళ్ళు మాత్రం వేల కోట్లకు అధిపతులు అయిపోయారు. కానీ నియోజకవర్గం అలానే ఉంది. సో మన వంతు ప్రయత్నం, మనం చదువుకున్న ప్రాంతము, మనం పుట్టి పెరిగిన ప్రాంతము, సో మనం ఏదో చేయాలని ఒకటైతే చాలా బలంగా ఉందన్నాను.
చూస్తున్న వ్యూవర్స్ ఒకసారి చెప్పండి కొంచెం, ఈ చిరంజీవి హావభావాలు పవన్ కళ్యాణ్ లెక్క అనిపిస్తున్నాయి అనిపిస్తలేవా అన్నది. రైట్.